ठीक है।
Sir, one second, one second, one second.
मस्तानी कब आएगी तू, बीती जाए जिंदगानी तू, बीती जाए जिंदगानी कब आए। फूल सी खिल के पास।
బాధ్యత ఒక కమిట్మెంట్తో కూడిన బాధ్యత. ఎందుకంటే మీకు తెలుసు, మార్కెట్లో ఏవో జరుగుతూ ఉన్నాయి. వాటన్నిటిని నుంచి అంటే కస్టమర్స్ను సేవ్ చేసి మా వాళ్ళని ఒక డిసిప్లిన్డ్గా పెట్టేసి, అంటే మీన్ ఆ కస్టమర్కి ఏమేం కావాలో, అంటే వాళ్ళు పెట్టిన ప్రతి రూపాయికి రెట్టింపును విలువ ఇచ్చేటట్టు మా వాళ్ళను తయారు చేయడమే మా ముఖ్య లక్ష్యం. అండ్ దానికి కావాల్సిన సహాయ సహకారాలు అంతా కూడా మా దగ్గర ఉన్నారు. గ్రేట్ మెంటర్స్ ఉన్నారు మాకు, మమ్మల్ని గైడ్ చేసి మమ్మల్ని ముందుకు నడిపేయడానికి మా సీ సీనియర్ సీనియర్స్ అనుకోండి, అట్లాగే మా క్రెడై హైదరాబాద్ అనుకోండి, అండ్ మా దగ్గర మంచి మంచి అంటే మీన్ స్కాలర్స్ కావచ్చు, మంచి నాలెడ్జబుల్ పర్సన్స్ అంతా కూడా మాతో పాటు ఉన్నారు. కాబట్టి ఈ టర్మ్లో క్రెడైని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తాం అండ్ ఏ కస్టమర్ కూడా నష్టపోకుండా చూసుకుంటాం. That is my main.
అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి మా సోదరులు ఇంద్రసేనారెడ్డి గారికి, గిరిధారి సంస్థ అధ్యక్షులు వారికి, అధినేతకి ముందుగా వారికి అభినందనలు తెలియజేస్తూ, సొంత లాభం కొంత మానుకుని పరిశ్రమ కోసం పది మంది నిలబడాలనేటువంటి సంస్థ క్రెడాయ్. ఈ పది మందికి ముందు తానుండి నడిపించడానికి తను కంకణబద్ధుడై తను నమ్మిన ఆశయాలను ముందరకు తీసుకెళ్ళడానికి తన సమయాన్ని వెచ్చించడానికి ముందరకు వచ్చినటువంటి ఇంద్రసేనారెడ్డి గారికి, క్రెడాయ్ హైదరాబాద్ న్యూ ఎంసీ సభ్యులకి, యావత్ తెలంగాణ క్రెడాయ్ బృందానికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాము. ఈ ఆశయంలో ప్రతి తెలియని విషయాలు తెలుసుకుంటూ, తెలిసిన విషయాలని పది మందికి తెలియజేస్తూ క్రెడాయ్ సంస్థ అనే దానికి దాని నిబద్ధతని పది మందికి నిరూపణ చేయటం కోసమే మేమందరం ఇక్కడ ఉన్నాం. చాలా చాలా సమస్యలు అన్నిటి గురించి అందరూ మాట్లాడుతున్నప్పుడు బిల్డర్లు రియల్ ఎస్టేట్ అంటేనే నమ్మకం పోయింది అనేటువంటి దాని నుంచి నమ్మకం కాదు, అన్ని అమ్మకాలే కాదు, నమ్మకాలే మాకు.